Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో అద్భుతమైనటువంటి నాన్ వెజ్ లవర్స్ కోసము ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. దీని పేరు ఏంటి అంటే mutton keema kofta curry. Amazing టేస్ట్తో, రిచ్ గ్రేవీతో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మటన్ కీమా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరీ మరీ మీరు పిల్లలు ఇదే కావాలి అని డిమాండ్ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ పెద్దలకు కూడా చాలా ఫేవరెట్ డిష్ అయిపోతుందండి. దీనికోసం నేను ఆనియన్స్ తీసుకున్నాను. టూ ఆనియన్స్ రఫ్గా చాప్ చేసేసి ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. స్మూత్గా పేస్ట్ చేసుకున్న తర్వాత టొమాటోస్ తీసుకున్నానండి. బాగా పండిన టొమాటోస్ రెండు తీసుకోవచ్చు మీ గ్రేవీని బట్టి. నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కీమా కోసం అనేసి టూ టొమాటోస్ కాస్త పెద్దగానే ఉన్నాయి ఇవి. ఇలా పైన తొటిమ కట్ చేసేసి వేసుకున్నాను. గ్రీన్ చిల్లీస్ రెండు వేసుకున్నాను. ఐదు బాదం పప్పులు, ఐదు జీడిపప్పులు, ఒక హ్యాండ్ఫుల్ కొత్తిమీర వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసుకోవాలండి. పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. ఇది కూడా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకు మటన్ కీమా అంటేనే ఏం గుర్తొస్తుందండి? టేస్ట్ అంటే ఆబ్వియస్లీ టేస్ట్ గుర్తొచ్చేస్తుందిలేండి. కాకపోతే ఇందులో మనకు హై ప్రోటీన్ ఉంటుంది. మనకు ఎసెన్షియల్ అయినటువంటి వైటమిన్స్, మినరల్స్ అన్నీ వచ్చేసాయండి ఇందులో. తర్వాత iron, vitamin B twelve, zinc లాంటివి ఎన్నెన్నో చాలా ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయండి. తర్వాత నేను శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా డ్రైన్ చేసేసానండి. వాటర్ అనేది ఉండకూడదు. ఆ మటన్ కీమా తీసుకుని అందులో one tablespoon ginger garlic paste add చేశాను. ఒక గ్రీన్ చిల్లీ సన్నగా తరిగి వేశాను. తర్వాత కర్డ్ వేసుకున్నాను, fresh curd two tablespoons అలా. ఇక రెడ్ మిర్చి పౌడరు, ధనియా పౌడరు, వేయించి పొడి చేసుకున్న జీరా, కాస్త హల్దీ వేసుకున్నాను. కాస్త సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇలా కోర్స్గా, మరీ కోర్స్గా లేకుండా మరీ మెత్తగా లేకుండా ఇలా చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. చివరగా శనగపిండి లేదా గ్రామ్ ఫ్లవర్ కూడా యాడ్ చేశాను. ఈ శనగపిండి వేయడం వల్ల టేస్ట్తో పాటుగా మన కోఫ్తాస్ బ్రేక్ కాకుండా మంచి బైండింగ్ బైండింగ్ కావడానికి అనేసి మనము శనగపిండిని యూస్ చేస్తామండి. దీని బదులుగా మనకు పుట్నా పప్పు పౌడర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. చక్కగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఒక సాసర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మనము హ్యాండ్స్కి గ్రీస్ చేసుకుంటూ ఒక్కొక్క కోఫ్తాన్ని మనము ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక ఎంత సైజు బట్టి మీరు మీకు ఇష్టమైన సైజ్ అండి. నేనైతే కాస్త మీడియం సైజ్ గల లెమన్ అంత తీసుకున్నాను క్వాంటిటీ. మీరు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు అనమాట. క్వాంటిటీ ఇలా కాస్త గ్రీస్ చేసుకోవడం వల్ల మనకి చేతులకు అంటుకోకుండా అంటుకోకుండా ఉండడమే కాదు, మంచి షేప్ కూడా ఇలా రౌండ్ రౌండ్ షేప్గా వస్తుంది. ఈవెన్గా ఇలా బాల్స్ చేసి చేసుకొని కంప్లీట్గా పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఖీమా మటన్ ఈ ఖీమా మటన్లో ఇది బోన్లెస్ అండి, ఇది బోన్లెస్ ఖీమా తీసుకోవాలి, అది ఇంపార్టెంట్. తర్వాత ఇలా వైడ్గా ఉన్న థిక్ బాటమ్ గల వెజల్ లేదా ప్యాన్ కడాయి అలా తీసుకోవచ్చు, కానీ లోతుగా ఉండకూడదు, కాస్త వైడ్గా ఉండి అడుగు మందంగా ఉండాలి. కాస్త ఆయిల్ కాస్త ఘీ వేడి చేసిన తర్వాత, హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా, దాంతోపాటుగా జీరా వేసుకున్నానండి. జీలకర్ర వేసుకొని అది కాస్త క్రాకల్ అయిన తర్వాత ఇక ఆయిల్ ఘీ అనేది కంప్లీట్గా ఘీతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఇంకా రిచ్గా ఉంటుంది. మీ ఇష్టం అండి, ఆయిల్ ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, కంప్లీట్గా ఘీ కానీ కంప్లీట్ ఆయిల్ కానీ, చాయిస్ is yours. తర్వాత మనము ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసి కంప్లీట్గా బాగా కుక్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా మనము టొమాటోస్ ఆనియన్స్ పేస్ట్ చేసి వేయడం వల్ల మన గ్రేవీకి రిచ్నెస్తో పాటు మంచి థిక్నెస్ కూడా వస్తుంది. అందువల్ల నేను ఇలా పేస్ట్ చేసి వేసాను. మీరు కావాలంటే సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. తర్వాత అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను. హై ఫ్లేమ్లోనే ఫాస్ట్ ఫాస్ట్గా వేపేసుకోవాలి. ఇక హోల్ గరం మసాలా ఒక ఇలైచి, దాల్చిన చెక్క, లవంగము వేసుకున్నాను. మీరు కావాలంటే క్వాంటిటీని ఇంకా పెంచుకోవచ్చండి. ఎప్పటికైనా కాస్త కాస్త వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది, లేకపోతే ఎక్కువ ఘాటు ఘాటుగా అయిపోతుందండి, అసిడిక్ ప్రాబ్లం రావచ్చని నేను గరం మసాలాస్ కాస్త మోడరేట్గానే వేసుకుంటాను. ఆనియన్ పేస్ట్ కాస్త ఫ్రై అయ్యాక హల్దీ పౌడర్ క్వార్టర్ టీ స్పూన్ వేసుకున్నాను. మిర్చి పౌడర్ అండి, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసాను. ధనియా powder half teaspoon, home made garam masala quarter teaspoon. Home made garam masala ఎలా అంటే మనము బయట తీసుకున్న మసాలాస్ కంటే ఇది ఎక్కువ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి మనము రెండు మూడు చిటికెళ్ళ కంటే ఎక్కువ వేసుకోకూడదండి. నేనైతే అలానే వేస్తాను, తక్కువనే వేస్తాను హోమ్ మేడ్ గరం మసాలా. బయట తీసుకున్న వాటికి అంత ఫ్లేవర్ ఉండదు, వాళ్ళు ఇంకా ఏవేవో వేసింటారు, ధనియాలంట మిరియాలు అలాంటివి. మనం ఇది ప్యూర్గా చేసుకుంటాం కాబట్టి ఎక్కువ ఫ్లేవర్ఫుల్తో ఉంటుంది. తర్వాత టొమాటోస్, మిర్చి, కాజు, ఆల్మండ్ వేసి మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేస్ట్ వేసుకొని హై ఫ్లేమ్లోనే ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు బాగా వేపేసుకోవాలండి. మనము ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేపుకోవాలి, అదర్వైజ్ మన కర్రీ గ్రేవీ అన్నది అనుకున్నంత టేస్ట్గా ఉండదు, ఫ్లేవర్గా ఉండదు అన్నమాట. అందువల్ల ఎప్పుడైనా కూడా మసాలాస్ మనము ఇలా చక్కగా ఫ్రై చేసుకొని ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేపేసుకోవడము అవసరం అండి. దానివల్ల మంచి చాలా చాలా టేస్ట్ వస్తుంది.
తర్వాత మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేశానండి. హై ఫ్లేమ్లో చూడండి, మన గ్రేవీ ఇప్పుడే తెలిసిపోతుంది మనకు, మన టెక్స్చర్ ఎలా ఉండబోతుందో అనేది. తర్వాత మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మటన్ కోఫ్తాస్ని ఒక్కొక్కటిగా డ్రాప్ చేయాలి. జెంటిల్గా హ్యాండిల్ చేయాలండి. ఇది మామూలుగా మనము మటన్ చికెన్ అలా ఫాస్ట్గా ఎలా అంటే అలా మిక్స్ చేస్తుంటాము. అలా కాకుండా ఈ కోఫ్తాస్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా చక్కగా ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. తర్వాత పైన లిడ్ పెట్టేసి కోఫ్తాస్ కంప్లీట్గా మనకు కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఫైవ్ ఫైవ్ మినిట్స్కి ఒక్కసారి లిడ్ తీసి జెంటిల్గా ఒకసారి అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఒక చిన్న స్పూన్తో కానీ ఒక లేకపోతే ఫోర్క్తో కానీ ఇలా టర్న్ చేసుకుంటూ తిప్పుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈవెన్గా మన కోఫ్తాస్ కుక్ అవ్వడమే కాకుండా మంచిగా కింద అంటుకోకుండా ఉంటుంది. ఫైవ్ ఫైవ్ మినిట్స్కి ఒకసారి మనము మూత తీసి కాస్త వాటర్ ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ, నేనైతే ట్వంటీ మినిట్స్ వరకు ఇది మీడియం ఫ్లేమ్లో కంప్లీట్గా కుక్ చేశానండి. మన కోఫ్తాస్ ఎంతో జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉంటాయి ఇలా చేయడం వల్ల. నార్మల్గా కాస్త ఇక ప్రోటీన్ హై ప్రోటీన్ కావాలి అనుకున్నప్పుడు, ఏదైనా ఇంజురీస్ కానీ సర్జరీస్ కానీ అలా జరిగినప్పుడు డాక్టర్స్ కాస్త ప్రోటీన్ ఎక్కువ తీసుకోండి అన్నప్పుడు మనము ఇలా ఖీమా చేసుకో చేసుకోవడం వల్ల మనకు డైజెషన్ కూడా ఈజీ అవుతుంది. That taste కూడా మనకు మంచిగా ఉంటుంది, ప్రోటీన్ కూడా తీసుకున్నట్లు ఉంటుంది. చూడండి, ఒకసారి మీకు నేను చూపిస్తాను. చక్కగా ఉడికిపోయాయి, లోపల వరకు చాలా జ్యూసీగా ఎమ్మి ఎమ్మిగా మన కోఫ్తా కర్రీ రెడీ అయిపోతుందండి. తర్వాత కస్తూరి మేథి, కసూరి మేథి లేదా కస్తూరి మేథి అంటారు. ఇది కూడా కాస్త క్రష్ చేసుకొని సన్నగా అలా వేసేసుకోవాలి. కొత్తిమీర కాస్త ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ mutton kofta curry రోటీస్ కానీ, తర్వాత రైస్లో కానీ, ఎందులోనైనా కిచిడి కానీ, ఎందులో అయినా కానీ, దోశల్లో ప్రతి దాంట్లో కూడా చాలా చాలా బాగుంటుంది. నేనైతే chapati with kofta curry combination బాగుంటుందని చపాతీ చేశాను. మీరు కూడా ఈసారి మటన్ కీమా తెచ్చుకున్నప్పుడు తప్పకుండా మటన్ కోఫ్తా కర్రీని ఎంజాయ్ చేయాలని నేను హోప్ చేస్తున్నాను. వేడివేడిగా హస్బెండ్కి, పిల్లలకి, పెద్దవాళ్ళకి వడ్డించి మీరు కూడా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో షేర్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ వస్తున్నాయి. రెసిపీకి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే మీరు కామెంట్ బాక్స్లో అడగచ్చండి. I will definitely answer. వేడివేడిగా జ్యూసీ జ్యూసీగా ఉన్న కోఫ్తాస్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా మటన్ కీమా తెచ్చుకొని ఎప్పుడు చేస్తున్నారండి mutton keema kofta curry? Thanks for watching. Take care.